ఈయనేమో స్విచ్ ఆఫ్ చేసుకుని ఎక్కడో అప్స్కాండ్ అనమాట, దూరంగా ఎక్కడో దొరకకుండా పారిపోయాడు కృష్ణరాజు. సో ఖచ్చితంగా ఇది ఇక్కడతో ఆగదు తేజ, ఇది చాలా పెద్ద తప్పిదము. ఇందులో తీవ్రతని వాళ్ళు గమనించలేదా, లేకపోతే ఆ మాయ కమ్మేసిందా వాళ్ళని తెలియట్లేదు. కానీ ఇది నేను ఇంతకుముందు చెప్పినట్టు వ్యవస్థాగత తప్పిదం. ఇది కేవలం కొమ్మినేని ఒక్కడినో కృష్ణరాజు ఒక్కడనే కాదు, ఇది సాక్షి యాజమాన్యం, జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ మొత్తం దీనికి బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే గతం నుంచి కూడా నువ్వు అబ్జర్వ్ చేస్తే మీరు అమరావతి శ్మశానం లాగా ఉంది, ఇది శ్మశానం, ఇది దేవు రాజధాని శ్మశానం లాగా ఉంది అన్నాడు బొత్స సత్యనారాయణ అధికారంలోకి రాగానే.
వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు చాలా మంది అమరావతిని వ్యతిరేకిస్తారు.
అధికారంలో రాగానే వాళ్ళు శ్మశానంతో పోల్చారు. ఆ రోజు నుంచి మొదలు ఇవాల్టి వరకు అనేక తప్పిదాలు రాజధాని విషయంలో చేశారు. రాజధాని నిజంగానే శ్మశానం చెయ్యాలని ప్రయత్నం చేశారు. అనేక మంది అక్కడ చాలామంది బయట నుంచి వచ్చి పెట్టుబడులు పెట్టుకున్నారు. నీలాంటోడు నాలాంటోడు అందరు వెళ్ళి ఒక 100 గజాలు, 200 గజాలు, 500 గజాలు ఎకరం కొనేవాడు ఎవడి స్థాయికి తగ్గట్టు వాడు కొనుక్కున్నాడు. రాజధానికి ప్రభుత్వం ప్రకటించింది కదా రాజధాని అని. కానీ నిట్ట నిలువున ఆ రకంగా ఇది రాజధాని కాదు అని క్లారిటీ వచ్చిన తర్వాత మొత్తం భూమి పడిపోయింది. 100 రూపాయలు కొన్నాడు 20 రూపాయలకు కూడా వాడికి అమ్ముడుపోయే పరిస్థితి లేదు. అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నారు, అనేక మంది పారిపోయి వేరే ప్రాంతాలకు వలసపోయారు, బతుకు జీవుడా అంటూ. ఇంత చేసిన పాపం ఊరికే పోతుందా? కర్మ ఫలం అనుభవించాల్సిందే. అందుకే ఇవాళ 11 వచ్చాయి. Why not 175 అన్న వ్యక్తులకు 11 ఎందుకు వచ్చినాయి? మీరు చంద్రబాబుకి మీకు వైరం ఉంటే చూసుకోండి, మీకు లేకపోతే పవన్ కళ్యాణ్కి వైరం ఉంటే చూసుకోండి. కానీ అన్యాయంగా అమరావతిని మీరు ఎక్కడైతే ఎడారిలా చేసేసారో అనేక మంది ఇబ్బంది పెట్టారు, కొన్ని వేల మంది నాశనమయ్యారు. వాళ్ళందరి ఘోష తగిలి ఇవాళ జగన్మోహన్ రెడ్డికి 11 వచ్చినాయి. అయితే ఆ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డికి ద్వేషం అమరావతి అంటే. ఆ రోజు నుంచి ఇవాళ వరకు అమరావతిగా కట్టేస్తాడు చంద్రబాబు నాయుడు, దాన్ని ఎట్లా అడ్డుకోవాలంటే దాన్ని డీఫేమ్ చెయ్యాలి అని ఒక కుట్రపూరితంగా జరిగింది. డీఫేమ్ ఎట్లా చేయాలి? అక్కడ వేశ్య రాజధాని, అది వేశ్యలు ఎక్కువ ఉంటారు, చివరికి ఎయిడ్స్ పేషెంట్లు కూడా ఎక్కువ ఉన్నారు, సో వాళ్ళ కోసం 150 బృందాలు పనిచేస్తున్నాయి, ఇవన్నీ చెప్పారు వాళ్ళు. అంటే ఏం చేయదలుచుకున్నారు? డీఫేమ్ చేయదలుచుకున్నారు. కన్న తల్లిని ఉన్న ఊరిని అవమానించిన వాడు వాడు మనిషే కాదు. ఇప్పుడు ఈ కృష్ణరాజు కూడా మనిషే కాదు. ఆ కృష్ణరాజు అనేవాడు అక్కడుండేవాడే, అమరావతి చుట్టుపక్కల ఉండేవాడే.
అమరావతి ప్రాంతానికి చెందినవాడు.
అమరావతి చుట్టుపక్కల వేశ్యావాటికలు ఉన్నాయన్నాడు. మరి వేశ్యావాటికల నుంచి వచ్చాడా ఈ కృష్ణరాజు?
ఎంత దుర్మార్గమైన మా వ్యాఖ్యలు అవి. సో కన్న తల్లిని, ఉన్న ఊరిని నువ్వు ఆ రకంగా అవమానపరుస్తున్నావు అంటే నువ్వు అసలు మనిషివేనా?
సార్ సార్ అంటే ఇప్పుడు అమరావతి రాజధాని గురించి మనం డిస్కస్ చేస్తున్నామా, అమరావతిలో ఉన్న మహిళల గురించి మనం డిస్కస్ చేస్తున్నామా? ఎందుకంటే ప్రజలకు అర్థం కావాలి. ఇప్పుడు డిఫేమ్ చేయడానికి ట్రై చేస్తున్నారని చెప్పేసి నార్మల్గా ఇప్పుడు వీళ్ళిద్దరు మాట్లాడడం కాదు, ఇంతకుముందు అక్కడ వర్షాలు ఎక్కువ రావడం వల్ల వరదలు వచ్చాయి, దాని తర్వాత కూడా కొన్ని విమర్శలు వచ్చాయి.
అదే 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 పేజీ నేను అంటుంది ఏంటంటే,
అంటే అలా విమర్శించే వాళ్ళందరికీ కూడా ఒక పాఠం చెప్పే ప్రయత్నమా?
నేను అంటే ఏమంటున్నానంటే, అమరావతి వర్షాలు వస్తాయి, మునిగిపోతుంది, అమరావతి వేస్ట్, అక్కడ రాజధాని కట్టలేరు, ఇలాంటివన్నీ అనేక ప్రచారాలు చేశారు. కానీ అవన్నీ కూడా ఏది కూడా నిరూపితం కాలేదు, వర్షాలు వచ్చినాయి, వరదలు వచ్చినాయి, కానీ అమరావతి బాగానే ఉంది కదా. ఇటువైపు విజయవాడ మునిగిపోయింది, కానీ అమరావతి బాగానే ఉంది వరదలకి. సో అవన్నీ తేటతెల్లమైపోయి తేలిపోయినాయి. తేలిపోయిన తర్వాత ఇంకేం ఆరోపణలు చేయాలి? ఇది వేశ్యల రాజధాని అందాం, దీన్ని ఇట్లాంటి అంటే డీఫేమ్ అయిపోతే ఇక్కడికి ఎవరు రారు. ఇండైరెక్ట్గా మహిళలను అన్నారా అంటే డెఫినెట్గా మహిళలకు తగులుతుంది కదా అది. At the same time Amaravati brand ఇమేజ్ని వాళ్ళు దెబ్బతీసే ఒక ప్రయత్నం చేశారు, కుట్రపూరితంగా చేశారు.
ఓకే,
ఈ అరెస్టులు కొమ్మినేనితో ఆగద్దు, కృష్ణంరాజును అరెస్ట్ చేయాలి ఎక్కడ కలుగులో దాక్కున్నా. అలాగే సాక్షి యాజమాన్యాన్ని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయాలి, యాజమాన్యం తరపున ఎవరినైనా అరెస్ట్ చేయవలసిందే. మరి భారతిని అరెస్ట్ చేస్తారా? భారతి గారే కదా యాజమాన్యం అంటే. మరి యాజమాన్యంగా ఆమె బాధ్యత ఏం వహించాలి?
అవును,
ఈ కొమ్మినేని శ్రీనివాసరావుని హోస్ట్గా ఉన్న వ్యక్తిని ఆ డిబేట్ నుంచి సస్పెండ్ చేయాలి కదా, సస్పెండ్ చేయలేదు కదా.
కానీ అతనే రాజీనామా చేస్తా అంటాడు.
అతను అంటున్నాడు కానీ అంటున్నా కానీ సస్పెండ్ చేయలేదు కదా, తీసేయలేదు కదా. కాబట్టి సాక్షి యాజమాన్యం కూడా దీనికి బాధ్యత వహించాలి. కాబట్టి వహించలేదు కాబట్టి సాక్షి యాజమాన్యాన్ని కూడా అదుపులోకి తీసుకోవాల్సిన అవసరం.
రైట్ సరే, ఇలా అనుకోవచ్చా వీళ్ళకి మహిళల పట్ల తప్పుగా మాట్లాడితే ఖచ్చితంగా ఇలాంటి యాక్షన్స్ తీసుకుంటారు అక్కడ పోలీసులు అనేది వాళ్ళకి తెలుసు. ఎందుకంటే చాలా అనుభవం ఉన్న వ్యక్తులు ఇద్దరు కూడా. కావాలనే మహిళల పైన ఇలా డిస్కషన్ చేసి ఒక అమరావతి గురించి ఒక పెద్ద చర్చ లాంటివి జరిపి చివరికి అంటే ఇంకా డిఫేమ్ చేయడానికి ఒక ట్రై చేస్తున్నట్టు అనుకోవచ్చా?
డెఫినెట్గా ఇది ఇప్పుడు కాదు, గత ప్రభుత్వ హయాంలో కూడా ఉద్యమాలు చేస్తున్న మహిళల్ని చాలా బూతులతోటి వాళ్ళని మానసికంగా ఒక రకంగా అత్యాచారం చేసినంత పనిచేశారు వీళ్ళంతా. ఎల్ఎం లారా, నేను చెప్పలేను నా నోటితోటి, ఎల్ఎం లారా ఎంత కమ్ముడు పోయారే మీరు అని జుట్టు పట్టుకుని అడిగిన వాళ్ళు ఉన్నారు పోలీసులు, వైసీపీ నాయకులు. అంత దౌర్భాగ్యమైన పరిస్థితి. ఉద్యమం, అమరావతి ఉద్యమంలో వచ్చి కూర్చుంటే ఆ ఉద్యమాన్ని చెదరగొడుతూ వాళ్ళు మాట్లాడిన మాటలు ఇవి. సో వీళ్ళకి అలవాటే, గత ప్రభుత్వానికి అలవాటే ఈ రకంగా మాట్లాడటము. సో ఆడవాళ్ళని కించపరిచేలా మాట్లాడటము, లేకపోతే బూతులు మాట్లాడటము, అంటే సభ్య సమాజం హర్షించలేని విధంగా మాట్లాడటం అనేది సాధారణ కార్యకర్త నుంచి జగన్మోహన్ రెడ్డి గారి వరకు అలవాటు. వాళ్ళ అలవాటు అది, వాళ్ళ ఒక బ్రాండ్ అది.
వాళ్ళు అంటే వాళ్ళు వైసీపీ అంటే మనకు గుర్తొచ్చే అంశాలు అవి. సో కాబట్టి ఇవాళ వాళ్ళకేం కొత్త ఏం కాదు తేజ, అదే ఇవాళ కూడా కొనసాగిస్తున్నారు. ప్రభుత్వాలు మారాయి కదా, మారిన తర్వాత ఖచ్చితంగా దాని మీద చర్యలు ఉంటాయి కదా. సో చట్టం తన పని తాను చేసుకుంటుంది.